కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
తెలుగు స్టేట్స్లో ఓజీ సునామీ కొనసాగుతోంది. ఓజీ సినిమాను మెగా ఫ్యామిలీ స్పెషల్ స్క్రీనింగ్లో చూశారు. పవన్తో చిరు, చరణ్, తమన్ కలిసి మూవీ చూశారు. మూవీ తర్వాత మెగాస్టార్ రివ్యూ కూడా ఇచ్చారు. ఫ్యాన్స్ను ఉత్తేజపరిచారు మెగాస్టార్. రామ్ చరణ్ స్టైలిష్గా ఒక కాంప్లిమెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమలో ఎక్కడ చూసినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పేరు మార్మోగిపోతోంది. ఆయన లేటెస్ట్ సినిమా ఓజీ బాక్స్ ఆఫీస్ను ఒక సునామీలా చుట్టుముట్టేసింది. సుజీత్ దర్శకత్వంలో వచ్చిన ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా థియేటర్స్లో సందడి చేస్తోంది. Pawan Kalyan powerful action, mass style అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకుంటోంది. అందుకే ఈ చిత్రం విడుదలైన అతి తక్కువ రోజుల్లోనే ఏకంగా రెండు వందల యాభై రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా వరల్డ్ వైడ్ గ్రాస్ కలెక్షన్స్ని దాటేసింది. ఈ భారీ సక్సెస్ చూసి సినీ ప్రముఖులు, అభిమానులు పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మెగా ఫ్యామిలీ అంతా కలిసి ఓజీ చిత్రాన్ని తిలకించింది. సినిమాపై వారి రియాక్షన్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయినటువంటి పరిస్థితి ఉంది. సినిమా చూసిన తర్వాత ఇచ్చినటువంటి రియాక్షన్స్ ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. ఫ్యాన్స్తో పాటు మొదటి ఆట రోజే పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరా, తర్వాత కుమార్తె కావచ్చు, తర్వాత సాయిధరమ్ తేజు, వరుణ్ తేజు వీళ్ళందరూ చూశారు. ఇప్పుడు మెగాస్టార్ కూడా ఒక స్పెషల్ షో వేసుకుని మెగాస్టార్ రామ్ చరణ్ కుటుంబ సమేతంగా వచ్చి సినిమా చూసి చాలా అద్భుతంగా ఉందని చెప్పారు. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో మెగా ఫ్యామిలీ కోసం ఓజీ స్పెషల్ స్క్రీనింగ్ ఏర్పాటు చేసిన సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు మెగాస్టార్, అలాగే మెగాస్టార్ సతీమణి సురేఖ గారు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి దుర్గ తేజ్, పంజా వైష్ణవ్ తేజ్, అకీరానందన్, ఆద్య, చిరు మనవరాలు సహా కుటుంబం అంతా కలిసి వచ్చి ఈ షోకి హాజరయ్యారు. వాళ్ళతో పాటు దర్శకుడు సుజిత్, సంగీత దర్శకుడు తమన్ కూడా ఉన్నారు. నటులు శేష్, రాహుల్ రవీంద్రన్ వంటి చిత్ర బృందం కూడా ఈ స్పెషల్ షోలో పార్టిసిపేట్ చేశారు. సినిమా చాలా అద్భుతంగా ఉందని కొనియాడినటువంటి పరిస్థితి ఉంది. మెగా ఫ్యామిలీలో ఇంతమంది కలిసి ఒకే సినిమా చూడటం చాలా అరుదు. అలాంటిది పవన్ కళ్యాణ్ కెరీర్లో అత్యంత ప్రత్యేకమైనటువంటి చిత్రాన్ని కుటుంబం మొత్తం కలిసి చూడటం బెస్ట్ మూమెంట్ అనే చెప్పాలి. ముఖ్యంగా చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ ముగ్గురు కలిసి సినిమా చూడటంతో మెగా ఫ్యాన్స్ అంతా ఖుషీ ఖుషీ అవుతున్నారు. ఒకే ఫ్రేమ్లో ఒకేసారి అందరూ కలిసి కూర్చుని సినిమా చూసి బయటకు వచ్చి వాళ్ళ రియాక్షన్స్ ఇవ్వటం అనేది అద్భుతంగా ఉందని చెప్తా ఉన్నారు ఫ్యాన్స్. సినిమా చూసిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి బయటకు వస్తున్న దృశ్యాలు ప్రస్తుతం వైరల్ అవుతా ఉన్నాయి. ఆయన కారు ఎక్కుతుండగా మీడియా మిత్రులు అడిగారు, ఓజీ సినిమాదా ఒక్క కామెంట్ చెప్పండి, ఒక్క మాట చెప్పండి ఓజీ సినిమాకి సంబంధించి అన్నారు. దానికి మెగాస్టార్ నవ్వుతూ సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్ అంటూ ఉత్సాహంగా మాట్లాడారు. ఒక్కసారి మనం కూడా చూద్దాం.
ఒక్క ఓజీ ఓజీ గురించి ఒక్క మాట ఒక్క మాట ఒక్క ఓజీ ఓజీ గురించి ఒక్క మాట ఒక్క మాట.
అది మెగాస్టార్ ఇచ్చినటువంటి రివ్యూ. సూపర్ సూపర్, చాలా అద్భుతంగా ఉంది సినిమా మొత్తం కూడా బాగా ఎంజాయ్ చేశాం. పవర్ స్టార్ని ఇంతకంటే గొప్పగా ఎవరు చూపించలేరేమో అన్నట్లుగా మెగాస్టార్ రివ్యూ ఉంది. అలాగే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా తన రియాక్షన్ను సైలెంట్గా స్టైలిష్గా చూపించారు. సినిమా చూసి కారు ఎక్కుతున్న సమయంలో రామ్ చరణ్ విలేకరులను చూసి నవ్వుతూ తన చేత్తో సినిమా సూపర్ అంటూ సింబల్ చూపించారు. మనం చూస్తున్నాం చూడండి, సూపర్. మీడియాతో మాట్లాడలేదు కానీ కానీ కారు ఎక్కే సమయంలో సూపర్గా ఉందని చెప్పి ఆ సిగ్నల్ చూపించి మరి ఆయన వెళ్తున్నటువంటి దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొత్తానికి మెగా ఫ్యామిలీ అంతా కలిసి సినిమాను చూశారు, ఎంజాయ్ చేశారు. ఒక పవర్ ప్యాక్డ్ సినిమాగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మొత్తం సినిమా మొత్తం చాలా ఎంజాయ్ చేశామని మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి మెగాస్టారు రామ్ చరణ్ ఇంకా కుటుంబంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు అందరూ కూడా చూసి బాగా ఎంజాయ్ చేశామని చెప్తున్నారు. సో మెగా రివ్యూ ప్రస్తుతం సోషల్ మీడియాతో పాటు ఇండస్ట్రీలో అందరూ కూడా దీని మీదే చర్చించుకుంటూ ఉన్నారు. ఫ్యామిలీ మొత్తం ఒక్కసారిగా ఓజీ సినిమాను చూసి రివ్యూ ఇవ్వటం పట్ల ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ఫ్యాన్స్ మొదటి ఆట నుంచి ఇప్పటి వరకు ఈ సినిమా సృష్టిస్తున్నటువంటి రికార్డులు కలెక్ట్ చేస్తున్నటువంటి రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా ఇప్పటివరకు వచ్చినటువంటి కలెక్షన్స్ దీని పట్ల చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ సినిమా ఒక్కసారి చూసిన వాళ్ళు మళ్ళీ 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 చూస్తూ పవన్ కళ్యాణ్ను గతంలో ఏ సినిమాలో కూడా ఇంత పవర్ ప్యాక్డ్గా, ఇంత స్టైలిష్గా, ఇంత అద్భుతంగా చూపించలేదంటూ ఇంకా సంబరాల్లో మునిగిపోతూ ఉన్నారు మెగా స్టార్ చిరంజీవి. ఈరోజు ఏదైతే రివ్యూ ఇచ్చారో ఫ్యాన్స్ అందరూ దీన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. ఆ స్పెషల్ బిట్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి మరి మా మెగాస్టార్ రివ్యూ ఇచ్చేశారు, ఓజీ సినిమా సూపర్గా ఉందని చెప్తా ఉన్నారంటూ దీన్ని స్పెషల్గా ఎడిటింగ్ చేసి మరి సోషల్ మీడియాలో తమ అకౌంట్స్లో వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ రిలీజ్ అయిందో అక్కడ పవర్ స్టార్ సునామీ అనేది కొనసాగుతోంది.